తిరిగద్దాం, మనం దండం పెట్టుకున్నామని చెప్పినా తిరగాలి.
సరే సరే.
దండం పెట్టుకున్నామని
ఫస్ట్ టైం వచ్చి.
చుట్టూ తిరగాలి, ఇక్కడ తిరిగి.
లోపల అయితే ఒక్క అమ్మవారు తిరుగుతున్నారు, చుట్టూ తిరుగు, బయట తిరుగుతున్నాము, అన్ని తిరిగినాడు.
అష్టలక్ష్మి అంటే ఇవి బయట ఉన్నాయి, అవన్నీ
ఒకటి.
ఓం విశ్వారణీం త్వాం శరణం ప్రపద్యే. భగవద్బంధువులారా, మన కోరుట్ల పట్టణంలోనే ఆదర్శ నగరంలోనే అష్టలక్ష్మీ సమేత ఆదిలక్ష్మీనారాయణ స్వామి యొక్క ఆలయము ప్రతిష్ఠించుకొని గత పుష్కర కాలం దాటింది. ఈ సంవత్సరం అంగరంగ వైభవంగా క్రోధినామ సంవత్సరంలో భగవంతుని యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహించుకొని రాబోయేటువంటి సంవత్సరం లోపల సుఖశాంతులతో మనమందరము కూడా పరిఢవిల్లడానికి ఈ స్వామివారి బ్రహ్మోత్సవాలు అత్యంత విశేషంగా జరుగుతాయి. లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి యాజ్ఞికుల ద్వారా 5 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇవి 15/3/2025 శనివారం నాడు అమ్మవారి తిరునక్షత్రాన్ని పురస్కరించుకొని సాయంకాలం ఆరంభమవుతుంది. మొదటి రోజు స్వస్తి పుణ్యావచనము, మృత్సంగ్రహణము, అంకురార్పణ. రెండవ రోజు నాడు గరుడ కళ్యాణము. ఆ రోజు సంతాన అర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా గరుడ ప్రసాదాన్ని ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఆనవాయితీగా ప్రతి సంవత్సరము గరుడ ముద్దలు తీసుకున్నటువంటి వాళ్ళు సంతానవంతులై మళ్ళీ తిరిగి వచ్చి సంతాన లక్ష్మికి ఓడి బియ్యం పోసినటువంటి దాఖలాలు మన ఆలయంలో ఎన్నో కలవు. ఆ రోజు నుండి మొదలుకొని 5 రోజుల వరకు అనగా ప్రతిరోజు విశేషమైన కార్యక్రమాలు ఉంటాయి. ప్రతిరోజు ఉదయము సాయంత్రము యజ్ఞయాగాదిక కార్యక్రమాలు, బేరీ పూజ, బలిహరణము, విష్ణు సహస్రనామ పారాయణము, మహాలక్ష్మీ నారాయణ హృదయ పారాయణము, హవనము జరుగుతూ ఉంటుంది. అలాగే సోమవారం నాడు యథావిధి కార్యక్రమాలతో పాటు స్వామివార్లకు 108 కలశాల చేత తిరుమంజన స్నపనం చేయడము అనేటువంటిది ఈ ప్రాంతంలో ప్రత్యేకమైనటువంటిది. అలాగే 18/3/2025 మంగళవారం నాడు ఉదయం 11 గంటలకు అష్టలక్ష్మీ సమేత ఆదినారాయణ స్వామి వారి తిరుకల్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. తర్వాత మళ్ళీ తెల్లవారి యథావిధిగా హోమ కార్యక్రమము, పూర్ణాహుతి ఉంటుంది. ఆ రోజు సాయంత్రం పురవీధుల గుండా ఈ అష్టలక్ష్మీ సమేత ఆదిలక్ష్మీ నారాయణ స్వామి వెలసినటువంటి ఆదర్శ నగరం నుండి వేములవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క వీధి నంది చౌరస్తా వరకు రథోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరియు తెల్లవారి పూర్ణాహుతి చివరి రోజు, అది 20వ తారీఖు 3వ నెల 2025 గురువారం నాడు ఉదయం పూర్ణాహుతి జరుగుతుంది. సుదర్శన హవనం ఉంటుంది, వైకుంఠ పార్శ్వద హోమం ఉంటుంది. ఆ తర్వాత సామూహికంగా భక్తులందరి చేత చక్రస్నానం చేయించడము అనేటువంటిది అనాదిగా ఈ ఆలయంలో మాత్రమే, ఈ పట్టణంలో కేవలం ఈ ఆలయంలో మాత్రమే ఆచారంగా వస్తున్నటువంటి సంప్రదాయం. ప్రతి సంవత్సరం ఆ చక్రస్నానం కోసం ఎదురు చూసేటువంటి భక్తులు అనేక మంది వివిధ ప్రాంతాల నుండి కూడా విచ్చేస్తూ ఉంటారు. ఆ రోజు సాయంత్రం రాత్రికి నాకబలి శ్రీ వైష్ణవ మహాపుష్పయాగము అనే ఒక అద్భుతమైన కార్యక్రమం జరుగుతుంది. దాని యొక్క విశేషం ఏమిటి అంటే, ఈ గడిచిన 12 నెలల కాలంలో ఏ రోజైనా సరే భగవంతుని ఎడల మనము ప్రదర్శించినటువంటి ఏమైనా అపరాధాలు ఉన్నట్టయితే, స్వామికి చేసే ఆరాధనలో ఏమైనా లోపాలు ఉన్నట్లయితే వాటిని అన్నీ నివారించడం కోసము ద్వాదశ నామాక్షర ఆరాధన శ్రీ వైష్ణవ పుష్పయాగం ఉంటుంది. అలాగే సప్తావరణాలు, గుడి చుట్టూ 7 ప్రదక్షిణాలు భగవంతునితో కూడి చేయడము, ఆ తర్వాత ఉద్వాసన బలి ఉంటుంది. రేపు ప్రధానంగా ఉదయం 7:32 లోపు, అంటే ఉదయం 4 గంటల 4:30 నుండి ఆరంభమై 108 ప్రదక్షిణాలు ఆలయంలో చేయడం అనేటువంటి జరుగుతుంది. అలా చేసి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు అవుతూ ఉన్నారు. ఇలాంటి 5 రోజుల కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.